సినిమాను తలపించే విజువల్స్ ఇవి. వాటర్ ఫాల్స్ దగ్గర కొందరు పర్యాటకులు చిక్కుకుంటే వారిని కాపాడటానికి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఏకంగా హెలికాప్టర్ను రంగంలోకి దించింది. కేరళలోని wayanad ప్రాంతాల్లో భారీగా వర్షాలు పడుతున్నాయి కదా. ఇందులో భాగంగా Indian Coastal Guard, Indian Army, Air Force ఈ మూడు విభాగాలు కలిసి శనివారం ఉదయం నది పరివాహక ప్రాంతాల్లో సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టారు. అందులో భాగంగా సుచిపర వాటర్ ఫాల్స్ దగ్గర ముగ్గురు చిక్కుకున్నట్లు గుర్తించారు. దీంతో వెంటనే హెలికాప్టర్ను రంగంలోకి దించి వారిని కాపాడారు. ప్రస్తుతం ఈ విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇలాంటి ఘటనలు సినిమాలో చూస్తాం కానీ రియల్గా చూడటం చాలా అరుదంటూ ఇండియన్ ఆర్మీ చేసిన పనిపై అందరూ ప్రశంసలు కురిపిస్తున్నారు.